హాయ్ అండి. ఏపీలో మరో విప్లవాత్మక నిర్ణయానికి చంద్రబాబు సర్కారు శ్రీకారం చుట్టిందండి. ఆధార్ కార్డు తరహాలో ఏపీలోని కుటుంబాలన్నింటికీ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం నుంచి ఒక్క కుటుంబానికి అందుతున్న పథకాలు సహా అనేక వివరాలను ఆ ఒక్క ఫ్యామిలీ కార్డులోనే నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు త్వరలోనే ఏపీలో పాపులేషన్ పాలసీని కూడా తీసుకురావాలని సీఎం చంద్రబాబు గారు అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేశారండి. ఆధార్ కార్డు లాగే ఉండే ఈ ఫ్యామిలీ కార్డులో ఆ కుటుంబానికి సంబంధించిన మొత్తం సమాచారం అందుబాటులో ఉంటుందని తెలిపారండి. ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు సహా పూర్తి వివరాలు ఆ కార్డులోనే పొందుపరిచి ఉంటాయి. ఇక అందులోని వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలని సంబంధిత అధికారులకు సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన అవసరాలపై గ్రామ స్థాయిలో సమాచారాన్ని సేకరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారండి. ఒకవేళ ఆయా కుటుంబాలకు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అవసరమైతే వాటిని వెంటనే వారికి అందేలాగా ఒక వ్యవస్థను సిద్ధం చేయాలని సూచించారు. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల కోసం కుటుంబాలు విడిపోయే పరిస్థితి రాకూడదని, అందరికీ లబ్ధి చేకూర్చేలా పథకాలను రీడిజైనింగ్ చేసే అంశాలను పరిశీలిద్దామని స్పష్టం చేశారండి. ప్రతి కుటుంబానికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వడం, ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా అందించడం, పథకాలు దుర్వినియోగం నివారించడం కోసం అయితే ఈ ఫ్యామిలీ కార్డులు అనేవి ఉపయోగపడతాయండి. ఒకే కార్డు ద్వారా కుటుంబానికి లభించే అన్ని ప్రయోజనాలు కూడా స్పష్టంగా ఉంటాయండి. ఈ ఫ్యామిలీ కార్డు పొందడానికి ఎవరు అర్హులుగా ఉంటారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండి ఎవరైతే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు కలిగి ఉంటారో, అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మ్యాపింగ్ అయి ఉండాలండి. వీరికి మాత్రమే ఫ్యామిలీ కార్డులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.